ప్రజాధనాన్ని కొల్లగొట్టడంలో టీడీపీ అధినేత chandrababu మాస్టర్ మైండ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇప్పటికే ఎన్నోసార్లు ఇది రుజువైంది. కాకపోతే ఇన్నాళ్లు వ్యవస్థలను మేనేజ్ చేసుకుంటూ వచ్చిన బాబును వైసీపీ ప్రభుత్వం ఆధారాలతో సహా పట్టేసింది. తన అస్మదీయులకు యథేచ్ఛగా ప్రభుత్వ ప్రాజెక్టులు కట్టబెట్టి వేరే మార్గాల ద్వారా లబ్ధి పొందడంలో chandrababuకు సాటి ఎవరూ లేరు. తనకు సన్నిహితుడు, నేర చరిత్ర కలిగిన వేమూరి హరికృష్ణకు చెందిన టెరాసాఫ్ట్ కంపెనీకి అడ్డగోలుగా ఫైబర్ నెట్ ప్రాజెక్టును కట్టబెట్టినట్లు సీఐడీ అధికారులు ఏసీబీ కోర్టులో ఛార్జిషీట్ దాఖలు చేశారు. ఇందులో ఏ వన్ గా అప్పటి ముఖ్యమంత్రి chandrababu, ఏ టూ గా Terasoft company M D Vemuri Harikrishna, A త్రీగా A P Fibernet corporation Incap సంస్థలకు అప్పటి ఎండీ కోగంటి సాంబశివరావులతో పాటు మరికొందరిని నిందితులుగా పేర్కొంది. వారిపై ఐపీసీ సెక్షన్లో one sixty six, one sixty seven, four eighteen, four sixty five, four sixty eight, four seventy one, four nought nine, five nought six read with one twenty బీలతో పాటు అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్లో thirteen two read with thirteen one C D ప్రకారం కేసు నమోదు చేసింది. ఫైబర్ నెట్ ప్రాజెక్టు పేరుతో chandrababu ముఠా ప్రజాధనాన్ని ఎలా కొల్లగొట్టిందని తన ఛార్జిషీట్లో సవివరంగా వివరించింది. టెరాసాఫ్ట్ కంపెనీకి అడ్డగోలుగా ఫైబర్ నెట్ ప్రాజెక్టును కట్టబెట్టడం ద్వారా chandrababu యథేచ్ఛగా అవినీతికి పాల్పడ్డారని పేర్కొంది. మొత్తం రెండు వేల కోట్ల ఈ ప్రాజెక్ట్ మొదటి దశలో మూడు వందల ముప్పై మూడు కోట్ల విలువైన పనుల్లో అక్రమాలకు పాల్పడినట్లు సీఐడీ ప్రత్యేక దర్యాప్తు బృందం పేర్కొంది. నిబంధనలకు విరుద్ధంగా chandrababu లోకేష్ కు సన్నిహితుడైన వేమూరి హరికృష్ణకు చెందిన టెరాసాఫ్ట్ కంపెనీకి టెండర్లు కట్టబెట్టారని అభియోగాలు నమోదు చేసింది. ఈ మేరకు సీఐడీ ఏసీబీ కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేసింది. chandrababu కనుసన్నల్లోని ఫైబర్ నెట్ స్కామ్ జరిగిందని ఏపీ సీఐడీ ఛార్జ్షీట్లో వివరించింది. ఈ ప్రాజెక్టును IT శాఖ చేపట్టాల్సి ఉండగా విద్యుత్, మౌలిక వసతుల కల్పన, పెట్టుబడుల శాఖల ద్వారా నిర్వహించాలని chandrababu ఆదేశించినట్లు తెలిపింది. ఈ శాఖలను chandrababe నిర్వహించేవారని వెల్లడించింది. వేమూరి హరికృష్ణని నిబంధనలకు విరుద్ధంగా ఫైబర్ నెట్ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించారని తెలిపింది. ఉద్దేశపూర్వకంగానే chandrababu తన సన్నిహితుడైన హరికృష్ణకు చెందిన టెరాసాఫ్ట్కే ఈ ప్రాజెక్టును అప్పగించాలని chandrababu ముందే నిర్ణయించుకుని కథ నడిపినట్లు ఛార్జిషీట్లో పేర్కొంది. విధి విధానాలు పాటించకుండా ఫైబర్ నెట్ ప్రాజెక్టుకు chandrababu అనుమతులు ఇచ్చారని స్పష్టం చేసింది. ఈ ప్రాజెక్టును వేమూరి హరికృష్ణకు చెందిన టెరాసాఫ్ట్ కంపెనీకి ఇచ్చేలా ప్రాజెక్టు అధికారులపై chandrababu ఒత్తిడి తెచ్చారని చెప్పింది. టెండర్ల ఎస్టిమేషన్ కమిటీలో హరిప్రసాద్ను నియమించాలని chandrababu ఒత్తిడి తెచ్చారని ఆరోపించింది. ఇక ప్రాజెక్టు విలువను కూడా అడ్డగోలుగా నిర్ణయించారని సీఐడీ అధికారులు తెలిపారు. ఎలాంటి మార్కెట్ సర్వే చేపట్టకుండానే ఈ ప్రాజెక్టు కింద సరఫరా చేయాల్సిన పరికరాలు, వాటి నాణ్యతను ఖరారు చేసి ప్రాజెక్టు విలువను అమాంతంగా పెంచేశారన్నారు. వేమూరి హరికృష్ణ, ఫైబర్నెట్ కార్పొరేషన్ మాజీ ఎండీ కోగంటి సాంబశివరావు ఇందులో కీలక పాత్ర పోషించారని వెల్లడించారు. ఇక ఈ ప్రాజెక్టు టెండర్ల ప్రక్రియ చేపట్టే నాటికి టెరాసాఫ్ట్ కంపెనీ ప్రభుత్వ బ్లాక్ లిస్టులో ఉందన్నారు. పౌర సరఫరాల శాఖకు ఈ పోజ్ యంత్రాల సరఫరాలో విఫలమైన ఆ కంపెనీని ప్రభుత్వం బ్లాక్ లిస్టులో పెట్టిందని గుర్తు చేశారు.
కానీ chandrababu ఆ కంపెనీని బ్లాక్ లిస్ట్ నుంచి ఏకపక్షంగా తొలగించారని, అనంతరం పోటీలో ఉన్న పలు కంపెనీలను పక్కన పెట్టేశారని ఆరోపించారు. దీనిపై పేస్ పవర్ అనే కంపెనీ అభ్యంతరాలు వ్యక్తం చేసినప్పటికీ పట్టించుకోలేదన్నారు. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలను కూడా సాంకేతిక కారణాలతో అనర్హులుగా చేసి మరీ టెరాసాఫ్ట్ కే ప్రాజెక్టును కట్టబెట్టారని తెలిపారు. సీనియర్ ఐఏఎస్ అధికారి టెండర్ ప్రక్రియలో అక్రమాలపై చర్యలు తీసుకోవాలని చూస్తే అతన్ని ట్రాన్స్ఫర్ చేశారన్నారు. స్కామ్ ద్వారా కొల్లగొట్టిన నగదును షెల్ కంపెనీల ద్వారా సొంత ఖాతాలకు మళ్లించారని వెల్లడించారు. ఇక ప్రాజెక్టును అమలు చేయడంలో కూడా టెరాసాఫ్ట్ కంపెనీ నిర్లక్ష్యంగా వ్యవహరించిందన్నారు. టెండర్ నోటిఫికేషన్లో పేర్కొన్న నాణ్యత ప్రమాణాలను ఏమాత్రం పట్టించుకోలేదని, దాంతో ఎనభై శాతం ప్రాజెక్టు పనులు నిరుపయోగంగా మారాయన్నారు. మరోవైపు షెల్ కంపెనీల ద్వారా ప్రజాధనాన్ని అక్రమంగా తరలించారని వేమూరి హరికృష్ణ తన సన్నిహితుడు కనుమూరి కోటేశ్వరరావు సహకారంతో కథ నడిపించారని చెప్పారు. వేమూరికి చెందిన Coffee Media Private Limited, Future Space India Private Limited కంపెనీలలో కనుమూరి కోటేశ్వరరావు భాగస్వామిగా ఉన్నారని తెలిపారు. వేమూరి హరికృష్ణ, తుమ్మల గోపీచంద్, రామ్ కుమార్ రామ్మూర్తిలతో కలిసి విజయవాడ కేంద్రంగా నెటాప్స్ ఫైబర్ సొల్యూషన్ ఎల్ఎల్పి అనే మ్యాన్ పవర్ సప్లై కంపెనీ పేరిట ఓ షెల్ కంపెనీని సృష్టించారని పేర్కొన్నారు. ఆ కంపెనీ ఫైబర్ నెట్ ప్రాజెక్టుకు సిబ్బందిని సమకూర్చినట్లు, పర్యవేక్షించినట్లు కథ నడిపించారు అన్నారు. ఈ ప్రాజెక్టుతో సంబంధం ఉన్న టెరాసాఫ్ట్ కంపెనీ ఇతర కంపెనీలకు chandrababu ప్రభుత్వం ఏకంగా రెండు వందల ఎనభై నాలుగు కోట్లు విడుదల చేసిందని ఛార్జిషీట్లో పొందుపరిచారు. నకిలీ ఇన్వాయిస్లతో ఆ నిధులను కొల్లగొట్టి కనుమూరి కోటేశ్వరరావు ద్వారా అక్రమంగా తరలించారని, వాటిలో నూట నలభై నాలుగు కోట్లను షెల్ కంపెనీల ద్వారా తరలించారని, ఇక నాసిరకమైన పనులతో కూడా ప్రభుత్వ ఖజానాకు నూట పంతొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల నష్టం వాటిల్లిందని నిగ్గు తేల్చారు. ఫైబర్ నెట్ కుంభకోణంపై కేసు నమోదు చేసిన సీఐడీ కీలక ఆధారాలు సేకరించింది. ముందుగా ఇండిపెండెంట్ ఏజెన్సీ ఐబీఐ గ్రూప్ ద్వారా ఆడిటింగ్ జరపడంతో అవినీతి మొత్తం బట్టబయలైంది. టెరాసాఫ్ట్ కంపెనీ నిబంధనలను ఉల్లంఘించిందని, నాసిరకం పరికరాలు సరఫరా చేసి ప్రభుత్వాన్ని మోసగించిందని ఐబీఐ గ్రూప్ నిర్ధారించింది. ఫైబర్ నెట్ కుంభకోణంలో నిధులు కొల్లగొట్టిన తీరును కీలక అధికారులు వెల్లడించారు. నిబంధనలు పాటించాలని తాము పట్టుపట్టినప్పటికీ అప్పటి సీఎం chandrababu బేఖాతరు చేశారని, ఈ టెండర్ల ప్రక్రియలో క్రియాశీలంగా వ్యవహరించారని section one sixty four C R P C ప్రకారం న్యాయస్థానంలో వాంగ్మూలాన్ని నమోదు చేయడం ప్రాధాన్యం సంతరించుకుంది. ఫైబర్ నెట్ కేసులో chandrababuకు A C B court, A P high court ముందస్తు బెయిల్ను తిరస్కరించిందని, ప్రస్తుతం సుప్రీంకోర్టులో ఫైబర్ నెట్ కేసుపై స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసినట్లు సీఐడీ తన ఛార్జ్ షీట్లో పొందుపరిచింది.